నువ్వు దేవుని చిత్తం అడిగి ఒక పని మొదలుపెట్టావా, దానికి ఎన్ని పెను తుఫాన్లు ఎదురొచ్చినా నువ్వు వెనక్కి తగ్గొద్దు. నువ్వు అలా ముందుకు సాగిపోతానే ఉండాలి. దేవుడు చెప్పాడు కదా, నువ్వు చేస్తానే వెళ్ళిపోవాలి. నిన్ను దేవుడు ప్రోత్సహిస్తే దానికి కోటి మంది అడ్డు చెప్పినా లెక్క చేయొద్దు. మనుషులు కోటి మంది అడ్డు చెప్పినా లెక్క చేయొద్దు. ఆయన ఏం చెప్పాడో అది చేయటానికి పూర్తిగా విధేయత చూపి లోబడే మనసు ఉంటేనే నువ్వు ఆయన టచ్ చేయి. యేసు ప్రభుని అక్కడ జరిగే ఒక కార్యక్రమానికి ఆహ్వానించారు. కార్యక్రమం ఏంటంటే పెళ్ళి. ఆ వివాహ కార్యక్రమానికి యేసు ప్రభును ఆయన శిష్యులు ఆహ్వానించబడ్డారు. పెళ్ళి జంఝావృతంగా జరుగుతుంది ఆ కార్యక్రమం. ఆ తంతు పెళ్లి కొడుకు మంచి హడావుడిగా ఉన్నాడు. పెళ్ళి కదా, సంతోషం, సరదా సరదాగా ఉంటుంది. చేసుకునేటప్పుడు భలే బాగుంటుంది. చేసుకున్నాక ఇక బతుకాలం మోత మోగిద్ది, అది వేరే సంగతిలేండి. యేసు ప్రభు వచ్చాడు, ఆయన శిష్యులు కూడా వచ్చారు. ఎవరి చేతుల్లో ఏం గిఫ్ట్ ప్యాకులు లేవు. నాకు తెలిసి వాళ్ళు అనుకుని ఉండాలి, మహా పెళ్ళికి వస్తా కూడా కనీసం ఏం తీసుకొని రాలేదంటే ఏముంది ఆయన దగ్గర తీసుకొని రావటానికి? ఆయన దగ్గర ఉన్న వెండి బంగారాలా ఏమున్నాయి? ఏం లేవు. నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకునుటకైనను స్థలము లేదన్నాడు ఆయన. అప్పట్లో ఇంటికి వచ్చిన అతిథులకి యూదుల ఆచారం ప్రకారం ద్రాక్షరసం ఇవ్వటం మర్యాద. వచ్చిన వాళ్ళందరికీ తల ఒక గ్లాసు ద్రాక్షరసం ఇస్తుంటారు. వాళ్ళు ద్రాక్షరసం చక్కగా తాగుతా సోది మీటింగ్లన్నీ వేసుకుంటా వాళ్ళు శుభ్రంగా ఖాళీ చేస్తుంటారు. అవన్నీ పెళ్ళిలో రకరకాల మీటింగులు ఉంటాయిలే. ఈ పెళ్ళి సగం కూడా పూర్తి కాలేదు, ఆ ఉన్న ద్రాక్షరసం ఆరు రాతి బాణల ద్రాక్షరసం తాగేశారు, మొత్తం తాగేశారు, ఖాళీ చేశారు మొత్తం. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ పెళ్ళికి పెద్దగా పిలువబడినటువంటి ప్రధాని ఎవరైతే ఉన్నాడో అతడు రాలా ఇంకా. మరి వచ్చిన వాళ్ళందరికీ మామూలు అల్లుడు కాదు, ఎవరికి కొంచెం ద్రాక్షరసం ఇంకో గ్లాస్ తీసుకో అంటే ఇవ్వలేదనుకో ఇక గొడవ అయిపోద్ది. ఏమో గ్లాస్ ద్రాక్షరసం కూడా గతి లేదా, అంత మాత్రం గతి లేని వాళ్ళు మమ్మల్ని ఎందుకు పిలిచారు అని లెగుస్తారు. కాదు సార్, అది మా అది అసలు ఆయన రాలేదు, ఆయన కోసం ఉంచాం. ఎవరైనా అంటే మేము పనికిరాం ఎదవలమా మేము, మా కాడికి మొనగాడు ఎవడో ఉన్నాడని చెప్పని మమ్మల్ని అవమానపరచడమేగా మీరు పెళ్ళికి పిలిచి. వద్దు సార్, గొడవ వద్దు సార్, మా అయ్యగారికి తెలిస్తే గొడవ అవుతుంది సార్, నేను తెస్తా సార్ అని చెప్పి పాప అట్లా తెచ్చి అట్లా తెచ్చి అట్లా తెచ్చి ఆరు బాణాలు తాగారు. దేవుని ఆ బాణాలన్నీ వీళ్ళ బాణాల్లోకి వెళ్ళిపోయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
పాపం మరియమ్మ బంధువురాలు అనుకుంటాను వాళ్ళకి. మహాతల్లి చూస్తుంది ఈ బాధలన్నీ చూస్తుంది. మరియమ్మ చూసింది ఈ బాధలన్నీ చూసి, ఇప్పుడిప్పుడు వాళ్ళు ద్రాక్షరసం తయారు చేసుకొని రావాలంటే అది చిన్న విషయం కాదు, మళ్ళీ దానికి చాలా టైం తీసుకుంటుంది, అసలు సాధ్యపడదు. ఇప్పుడు ఆ పెళ్లిలో గొప్ప అవమానం జరగబోతుంది. శుభ్మా అంటే వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే పెండ్లి ప్రధాని ఇంకా రాలేదు, గొప్ప అవమానం జరగబోతుంది అక్కడ. ఆ విందు ప్రధాని వచ్చినప్పుడు అతనికి ద్రాక్షరసం కానీ ఇవ్వకపోతే అతను అవమానం ఫీల్ అవుతాడు. అవమానం ఫీల్ అయితే ఎన్ని ఇబ్బందులైనా ఎదురు కావచ్చు, ఎన్ని విమర్శలైనా రావచ్చు. అందుకనే కొంతమంది పెళ్ళని పెట్టుకున్నప్పుడు కొంత సొమ్ము అప్పు చేసి కూడా స్టాక్ పెట్టుకుంటారు, ఎందుకైనా మంచిదని. అలాగున ద్రాక్షరసం పాపం అదనంగానే చేసుకున్నారు కానీ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు తొక్కేసలాడుతున్నారు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, అయిపోయింది, ద్రాక్షరసం మొత్తం ఖాళీ చేసేసారు, అయిపోయింది, ఏం చేయాలి. మరియమ్మ మహాతల్లి చూసి ప్రభు దగ్గరికి వెళ్ళింది. అయ్యా, ద్రాక్షరసం అయిపోయింది, నువ్వేమైనా చేయగలవా అంటే ఆయన అన్నాడు, అమ్మా నాతో నీకేమి, నా సమయం ఇంకా రాలేదు అన్నాడు. సమయం ఇంకా రాలేదు అనే మాట అన్నాడు అంటే మొత్తానికి ఆయన సమయంలో ఏదో ఒక అద్భుతం అయితే చేస్తాడు అని ఆమె గ్రహించింది. చాలా తెలివి కలిగింది ఆమె, మంచి వివేచన కలిగింది. మరి అంటే సామాన్యురాలు కాదు ఆమె, అందుకే ధన్యురాలు. ఇద్దరు పనివారిని పిలిచి, పరిచారకులను పిలిచి, అదిగో ఆయన్ని చూడండి, ఆయన్నే గమనించండి, ఆయన ఎటు పోతే అటు పోండి, ఆయన ఏది చెప్తాడో అది చేయండి, ఎక్కువ చేయదు తక్కువ చేయదు, ఆయన మీతో చెప్పునది చేయుడి అంది. అలాగే తల్లి అని వాళ్ళు ఆయన గమనిస్తున్నారు. ఆయన కూడా వాళ్ళని చూశాడు. చూసి విందు ప్రధాని వచ్చే సమయం అయింది, ఆ కోలాహలం కనపడుతుంది. అది జరగకముందే వాళ్ళని పిలిచాడు, బయట రండి. వచ్చారు. అయ్యా చెప్పండి, ఆ ద్రాక్షరసం పోసారా ఇందాక ఆ బాణలో, రాతి బాణలో, ఆ బాణాల నిండా నీళ్లు నింపండి అన్నాడు. వాటిలో నీళ్లు పోయండి అన్నాడు.
సహజంగా ద్రాక్షరసం బాణంలో నీళ్లు పోయకూడదు, ఎందుకంటే అవి సపరేట్. కానీ వాళ్ళేం అడ్డ ప్రశ్నలు వేయలే యేసు ప్రభుకి. అయ్యా అవి ద్రాక్షరసం బాణలో నీళ్ల తొట్లు వేరుగా ఉంటాయి అయ్యా అని ఆయనకి సలహాలు చెప్పలా. కొన్నిసార్లు కొంతమంది మనుషులు ఎట్లాంటి ఉంటారు, ఎట్లాంటి ఆలోచనలు కలిగి ఉంటారంటే, దేవుడు ఏం చెప్తున్నాడో, దేవుని ఆలోచనలు ఏంటో, దేవుని నడిపింపేంటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయరు. దేవుని నడిపింపులు తెలుసుకోవటానికి, వాటిని గ్రహించడానికి కనిపెట్టరు. నువ్వు దేవుని చిత్తం అడిగి ఒక పని మొదలుపెట్టావా, దానికి ఎన్ని పెను తుఫాన్లు ఎదురొచ్చినా నువ్వు వెనక తగ్గొద్దు. నువ్వు అలా ముందుకు సాగిపోతానే ఉండాలి. దేవుడు చెప్పాడు కదా, నువ్వు చేస్తానే వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఏం చెప్పాడో అది చేయటానికి పూర్తిగా విధేయత చూపి లోబడే మనసు ఉంటేనే నువ్వు ఆయన టచ్ చేయి. కానీ ఆయన అడిగి మళ్ళా అడ్డు చెప్పకూడదు. అలా అడ్డు చెప్పి దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. దేవునికి అడ్డు చెప్పకూడదు. ప్రభు దగ్గర కనిపెట్టావా, నీతో మాట్లాడా, ఆయన నీతో చెప్పినది చెయ్యి. దానికి ఎక్కువ చేయొద్దు, తక్కువ చేయొద్దు. ఒకటే గుర్తుపెట్టుకో, పది మంది పది రకాల మాటలు మాట్లాడతారు మనుషులు కదా. పొరపాటును కూడా వాళ్ళ మాటలు లక్ష్య పెట్టొద్దు నువ్వు. మనుషుల మాటలు తలా ఒక మాట విన్నావంటే నీ తల తిరిగి ఎందుకు కొరగాకుండా అయిపోతావు. తలా ఒక సలహా, తలా ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వు నడుచుకోవాల్సింది, నువ్వు కనిపెట్టాల్సింది, నువ్వు ఫాలో అవ్వాల్సింది దేవుని మాట మొదట. దేవుడు నీతో ఏం చెప్తున్నాడో అది కానీ నువ్వు చేస్తా ముందుకు సాగిపోతే, నేను చెప్తున్నాను, కోటి స్వరాలు ఏకమై వద్దు కాదు వద్దు కాదు అన్నా నా దేవుడు చెప్పాడని నువ్వు ముందుకు సాగిపోతే చివరికి నువ్వే గెలుస్తావు. ఆ కోటి స్వరాలు మౌనం అయిపోతాయి, అవన్నీ తల దించుకుంటాయి. కొన్నిసార్లు దైవ చిత్తం మనం చేసేటప్పుడు కొన్ని పెను తుఫాన్లు ఎదురవుతాయి. మనకు అనిపించింది వాళ్ళ సలహానే నిజమేనేమో, వాళ్ళ ఆలోచనే తీసుకోవాల్సి ఉండేనేమో అని అనిపిస్తుంది. అట్లా శోధించబడద్దు. దైవ చిత్త ప్రకారం నువ్వు వెళ్ళినప్పుడు పూల బాట అని చెప్పలేదు లేఖనంలో. పెను తుఫాన్లు ఉంటాయి. దైవ చిత్తంలో నువ్వు నడుస్తున్నప్పుడు, దేవుడిచ్చిన ఆలోచనల ప్రకారం నువ్వు బ్రతుకుతూ ముందుకు సాగుతున్నప్పుడు కొన్ని పెను తుఫాన్లు ఉంటాయి. అసలు నువ్వు ఆయన చిత్తంలో ఉంటావా ఉండవా టెస్ట్ చేయడానికి కూడా కొన్ని శోధనలు నీకు అనుమతించవచ్చు. నేను నీతో చెప్పింది నువ్వు చేస్తూ ఉన్నావు గనుక నేను నీకు తోడుగా ఉన్నాను. ఎదురవుతున్న పెను తుఫాన్లకు జడియొద్దు, నేను మాట తప్పను.
ఆమేన్. నేను మాట తప్పను. నా మాటలో నువ్వు ఉన్నావో లేదో చూసుకో, అదొక్కటే. నేనైతే నీకు ఇచ్చిన మాట తప్ప నీకు చేయాలనుకున్న కార్యం చేస్తాను. ఒకటే గుర్తుపెట్టుకో, ఆయన నాతో చెప్పాడా లేదా, ఒకటికి నాలుగు రకాలుగా స్పష్టత తెలుసుకొని అడుగు ముందుకే. ఏ విషయంలోనైనా, అది సేవ కావచ్చు, జీవితంలో నువ్వు చేయాలనుకున్న ప్రయత్నాలు కావచ్చు, అది నీ సేవా జీవితమో లేకపోతే విశ్వాస జీవితమో రక్షణ జీవితమో లేకపోతే నీ దైనందిన జీవితంలో నీకున్న అవసరాల సమస్యలను బట్టిన ఆలోచన ఏదైనా సరే, నువ్వు దేవుణ్ణి ఒక ఆలోచన అడిగినట్లయితే, దేవుడు నీతో చెప్పినట్లయితే తప్పకుండా దాన్ని నెరవేర్చే విషయంలో జాగ్రత్త కలిగి ఉండు, వెనకడుగు వేయవాకు. నీకంటే పెద్దవాళ్ళు ఆత్మీయులైన దైవజనుల ఆలోచన నువ్వు తీసుకోవచ్చు. నీకంటే ముందు దేవుడితో నడుస్తున్న వాళ్ళకి నీ అభిప్రాయాలు చెప్పి వాళ్ళు ఇలా కాదు ఇలా అంటే నువ్వు దానికి విధేయత చూపొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా లేఖనాన్ని ఎరుగుంటారు, వాళ్ళు లేఖనానుసారంగానే నీకు సలహా ఇస్తారు కనుక ఆ ఆలోచన నువ్వు తీసుకోవచ్చు. ఎందుకంటే మరియమ్మ చెప్పిన సలహా వాళ్ళిద్దరు విన్నారు. ఆయన మీతో చెప్పినది చెయ్యండి అని ఆమె చెప్పింది కదా, ఏమో మాట మనం ఎందుకు వినాలే అనుకోలా, విన్నారు విన్నారు. యేసు ప్రభు అన్నాడు, వెళ్ళి ఆ బాణాల నిండా నీళ్లు పోయండి అన్నాడు. తెచ్చి నీళ్లు అంచుల మట్టుకు నింపిరి అని రాస్తుంది. సరే బాగుంది, నింపారు. తర్వాత విందు ప్రధాని వచ్చేసాడు, కోలాహలం అంతా హడావుడి అంత గందరగోళం అంతా కనపడుతుంది. ఆర్భాటంగా వచ్చాడు మంది మార్బలాన్ని వేసుకొని. యేసు ప్రభు అన్నాడు, పాత్రను అందులో ముంచి నేరుగా తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అన్నాడు. నేరుగా తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అంటే నీళ్ళయి నీళ్ళు ఎట్ట తీసుకెళ్ళి ఇస్తారు, మర్యాద కాదు కదా. కానీ వాళ్ళు అడ్డు చెప్పలా. ఆయన మీతో చెప్పునది చేయుడి అన్న మాటను పట్టేసుకున్నారు. నీళ్లు నింపండి అంటే అంచుల మట్టుకు నింపారు. తీసుకెళ్లి పాత్రతో తీసుకెళ్లి విందు ప్రధానికి ఇవ్వండి అని ప్రభు మాట్లాడితే అడ్డు చెప్పకుండా ఆయన మాట చొప్పున వాళ్ళు చేశారు. యేసు ప్రభు చెప్పిన మాట చొప్పున మనం కానీ అడుగులు వేయటం మొదలు పెడితే కొంచెం చూసే వాళ్ళకి అవి పిచ్చితనంగా ఉండొచ్చు, చేసే నీకు కూడా కొంచెం ఆశ్చర్యం కలగొచ్చు. ఇదేంది ప్రభు నా చేత ఇట్లాంటి పనులు చేపిస్తున్నాడని నీకు అనిపించవచ్చు. కానీ ఆయన నీకు చెప్పాడా? అది రూఢియేనా? అట్లయితే చెయ్యి. అవి పిచ్చి పనుల్లాగా అనిపించినా చెయ్యి. కొడుకుని తీసుకొచ్చి మొరియా దేశమందు ఉన్న పర్వతం మీద బలిగా అర్పించంటే అది చూసే వాళ్ళకి ఎట్లా ఉంటుంది? కానీ విశ్వాస సంబంధమైనటువంటి వ్యక్తి గనక అబ్రహాం ఆ పని చేసి ఆకాశ నక్షత్రములంత విస్తారమైన సంతానానికి తండ్రి అయ్యాడు.
ఈ సంగతి ఎవరికైనా చెప్పాడు అనుకో, మా అబ్బాయిని బలీయమంటాడు దేవుడు అన్నాడు అనుకో, అందరూ అబ్రహాంకి వెళ్ళి ఎట్ట చూస్తారు? విశ్వాసాన్ని బట్టి కొన్నిసార్లు మనం చేసే పనులు చూసే వాళ్ళకి ఆశ్చర్యంగానో హాస్యాస్పదంగానో అనిపించవచ్చు, చేసే మనకు కూడా పిచ్చి పనులాగా అనిపించవచ్చు. అయినా లక్ష్య పెట్టొద్దు. చెప్పింది దేవుడు, చెప్పింది దేవుడు. రెండు వేల ఆరో రెండు వేల ఆరో సంవత్సరంలో నా పరిచర్యకు నువ్వు రావాలని దేవుడు నన్ను పిలిచినప్పుడు నేను రావటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే భయం. రెండవది, నాకంత సీన్ లేదని నా ఫీలింగ్. సేవ చేయాలి, ఒక సేవకుడు సేవ చేయాలంటే వానికి చాలా క్యారెక్టర్ కావాలి. ఎదుటి వాళ్ళకి మంచి మాదిరిని ఇచ్చేవాడై ఉండాలి. అంతేకాదు, సత్యమును సంపూర్ణంగా వాళ్ళకి గ్రహింపు కలిగించి వాళ్ళని సిద్ధపరిచి యేసు ప్రభు రెండవ రాకడలో ఎత్తబడే విధంగా వాళ్ళని ఆయత్తపరచాలి. దైవజనుడు పెద్ద రిస్క్ అది. ఒక కుటుంబంలో ఉన్న నలుగురే ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు. అట్లాంటిది పది తలల్ని, పదిహేను, ఇరవై, ముప్పై, యాభై, వంద తలల్ని సమకూర్చి ఒక కుటుంబంలాగా కట్టి నడపాలంటే తల ప్రాణం తోక్కొచ్చిద్దని నాకు తెలుసు. ముఖ్యంగా అంత సాక్ష్యం నిలుపుకోగలనా నేను, నా వల్ల ఇద్దా ఒక భయం. రెండవది, తట్టెడు అప్పుల్లో ఉన్నాను నేను. ఇన్ని అప్పుల్లో ఉండి సేవ అంటే చూసేవాడు నవ్వుతాడు, బతకలేక బడి పంతులని ఇట్ట తయారయ్యాడు ఈడని. రెండు. మూడవది, సేవకుడు అనేవాడికి విమర్శలు ఎక్కువ. నన్ను ఎవడన్నా విమర్శిస్తే అస్సలు నచ్చదు నాకు. నేను ఒకడిని ఒక మాట అన్నా, ఒకడు ఎవడన్నా నన్ను మాట అంటే గిలగిల దన్నుకు చస్తాను నేను. అంత సెన్సిటివ్ నేను. మాట పడటం ఇష్టం ఉండదు నాకు. అందులో సేవకు వస్తే విశ్వాసులు తెచ్చే కానుక డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. అంటే ఎవరో ఇచ్చేదాన్ని ఎదురు చూడాల్సి ఉంటుంది. నాకు ఇష్టం లేదు. మనం కష్టపడాలి, సంపాదించాలి, తినాలి, మనం నలుగురికి పెట్టాలి, అంతేగాని ఎవడో ఇచ్చేదాన్ని మనం ఎదురు చూడటం ఏంటి అని ఫీలింగ్. తర్వాత సేవకులకు వచ్చే విమర్శలు నాకు ముందే తెలుసు. చక్కగా తెల్లటి బట్టలు వేసుకొని తిరుగుతున్నారనుకో, వాళ్ళకి ఏమండే వండని కూడు వడకని గుడ్డ అని. వాళ్ళకి ఏముందండి, ఆదివారం ఒకరోజు ప్రసంగం చేస్తే ఆరు రోజు సరిపోయినంత సమృద్ధి. టిప్పుటాపుగా తిరగ ఎట్ట తిరుగుతారు ఏందంటారు. తెల్ల బట్టలు వేసుకున్న వేషం వేషం వేస్తారంటారు. కలర్ బట్టలు వేసుకొని తిరిగారనుకో, పాస్టర్కే లోకాశలు చావలేదు, మనల్ని ఏమో లోకాశలు వద్దు వద్దు అని చెబుతుంటాడు, మరి ఆయన ఎందుకు కలర్ వేస్తున్నాడు అంటారు. అందుకని కొంతమంది సేవకులు బ్లాక్ అండ్ వైట్ వేసుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గంటన్నర ప్రసంగం చేశాడనుకో, గాలి తోలేనట్టనే ఆ ప్రసంగం ఎప్పుడైపోయిందో కూడా అర్థం కాదు. ఆ తోలే గాలి ఆగదు, ఈ ప్రసంగం ఆగదు అంటారు. అరగంటలో ప్రసంగం ఆపేశాడు అనుకో, ఏందమ్మా అయిపోయిందా, మరి ఆయనకు వచ్చింది అంతే.
అంటారు. గంటన్నర చెబితే ఒక మాట, అరగంట చెబితే ఇంకొక మాట. సైకిలో కాలు నడకనో తిరుగుతున్నాడు అనుకో, పాస్టర్ గారు పాపం బ్యాగ్ సంకలో పెట్టుకొని, ఇవన్నీ సేవకు రాకముందే తెలుసు నాకు. ఎక్కడెక్కడ వాళ్ళని దేవుడు దీవిస్తున్నాడు, ఆయన సంఘానికి వచ్చే విశ్వాసాన్ని కూడా దీవిస్తున్నాడు. పాస్టర్ ఏంది ఎప్పుడు దరిద్రంతో ఉంటాడు ఏంది అంట. ఏమండి, ఇంకొక ఆమె ఉంటుంది, మంచోడైతే ఎందుకు దీవించడులే, ఆ మంచోడైతే ఎందుకు దీవించడు, ఇట్లా దీవించబడట్లేదంటే ఏదో తేడాలు ఉంటాయి ఉంటాయి మనకు తెలియని ఉంటాయి అంట. దేవుడు ఆశీర్వదించి ఆ కారు ఆ బైకో ఏదో కాస్త జల్సాగా తిరుగుతున్నాడు అనుకో, వీళ్ళకి పైనుంచి వస్తాయే, మన ఫోటో వీళ్ళు చూపించుకొని పైనుంచి తెచ్చుకుంటారు. ఒరే నాయన, కాలినడకని తిరిగితేనేమో ఆడు మంచోడు కాదు అందుకే దరిద్రం వెంటాడుతుందంటే, కారులో తిరిగితేనేమో వీళ్ళకి పైనుంచి వస్తాయి, ఎక్కడి నుంచో వస్తాయి అని చెప్పి చెబుతుంటారు. ప్రభునందు సంతోషించండి, మరలా చెప్పుదున్న సంతోషించండి అని వాక్యంలో ఉంది కదా అని దైవజనుడు ఉన్నా లేకపోయినా తిన్నా తినపోయినా నవ్వుతా సంతోషంగా తిరుగుతాడు. వీళ్ళు అంటారు, పాస్టర్ గారికి ఏంది సిలువ భారం ఉండదు, ఎప్పుడు ఇకిలిచ్చుకుంటా తిరుగుతాడు ఏందంటారు, ఎప్పుడు ఇకిలిచ్చుకుంటా తిరుగుతాడు ఏంది, భారం ఉండదు పాడు అంటారు. ఛీ ఇట్లా అన్నారు కదా అని ఎప్పుడు విషన్న వదనంతో విషాదభరితమైన ముఖం పెట్టుకొని దీనంగా తిరుగుతున్నాడు అనుకో, అమ్మాయి పాస్టర్ గారి ముఖాన్ని ఎప్పుడు పుట్టెడు ఏడుపు ఉంటుంది, అసలు పాస్టర్ అనేవాడు ఎంత సంతోషంగా ఉండాలి, ఏంది ఆ ముఖం ఏంది ఆ ఏడు, నేను రానమ్మా అట్టంటూ నా నెత్తిని చేయిపెట్టిన దరిద్రమే అంటే. అరే నవ్వితేనేమో ఇకిలిస్తున్నాడు అంటివి, ఏడుస్తేనేమో ఏడుపు కొట్టోడు అంటివి, ఏం చేయాలి ఇక, నవ్వుతా ఏడుతా ఏడుతా నవ్వుతా ఉండాల, ఇక మామూలు బాధలు కాదు కదా. అందుకని ఇవన్నీ నాకు ముందే తెలుసు. అందుకే సేవ చేయటానికి రారా అని దేవుడు పిలుస్తుంటే ఒక పట్టాను లొంగలా మొరాయించా, కొన్ని నెలలు తప్పించుకొని తిరిగా. కానీ నా దేవుడు ఆయన స్టైల్లో ఆయన వచ్చాడు. మనకి సామ సమాధానంగా సావధానంగా చెప్తే విననప్పుడు ఆయనది ఒక స్టైల్ ఉంటుంది, ఆ స్టైల్లో వస్తాడు. అప్పుడు తిరిగి దిమ్మ తిరిగి అప్పుడు వస్తాం బొమ్మ కనపడి లైన్లోకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లా నాకు కూడా కనపడింది, వచ్చా. వచ్చిన తర్వాత సేవకని పిలిచావు, నా పరిస్థితి ఎలా ఉంది, నా బాధలు ఎలా ఉన్నాయి, నా సమస్యలు ఎలా ఉన్నాయి, నేను బలహీనుణ్ణి, చంచలుణ్ణి, అస్థిరుణ్ణి, స్థిరం లేనుణ్ణి, అసలు నేను ఎదుటోళ్ళకి మాదిరేంది ప్రభువా, నాకే నిలకడ ఉండదైతే నేను ఎదుటోళ్ళకి మాదిరేంది తండ్రి, నా వల్ల ఎక్కడైద్ది? ఆయన అంటాడు, పిలిచిన నేను నిన్ను బలపరుస్తాను.
నిన్ను స్థిరపరుస్తాను, నిన్ను వాడుకుంటాను, నా మాట చొప్పున చెయ్యి అన్నాడు. ఇప్పుడు సేవలోనికి వచ్చిన తర్వాత ఎన్నో అనుభవాలు గుండా ఈ మజిలీకి వచ్చాను, ప్రయాణం చేశాను. ఒకవేళ నేను ముందు చెప్పిన వాటికి భయపడి దేవుని చిత్తానికి విధేయత చూపకపోయినట్టయితే నా లైఫ్లో నేను చాలా బెస్ట్ కోల్పోయేవాడిని. నిజంగా నిజంగా నిజంగా. అందుకే ఆయన ఎప్పుడు చెప్పినా ఏది చెప్పినా అది నీకు పిచ్చితనంగా అనిపించవచ్చు, హాస్యాస్పదంగా అనిపించవచ్చు, వెర్రితనంగా అనిపించవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, నిన్ను పిలిచిన వాడు జ్ఞానమునకు మితి లేనివాడు. ఆయన దగ్గర ఒకవేళ పిచ్చి ఉందని నీకు అనిపిస్తే, వెర్రి ఉందని నీకు అనిపిస్తే, ఆ వెర్రి ఆ పిచ్చి కూడా నీ జ్ఞానమునకు మించిన జ్ఞానము గలదని గుర్తుపెట్టుకో. ఆయన ఎప్పుడు పనికిమాలిన పనులు చెప్పేవాడు కాదు. చెప్పింది వింటే ధన్యుడివి, ధన్యురాలివి. ఒకనాటికి ఆ ఫలితాన్ని ఖచ్చితంగా నువ్వు చూస్తావు, లేకపోతే ఇబ్బంది పడతావు. నా లైఫ్లో ఇప్పుడు నేను ఈ చూస్తున్న ఇదంతా కూడా ఇక్కడే కాదు, ప్రతి ఆదివారం ఇప్పుడు నాకు ఇదేం కొత్తగా లేదు, నాకేం వింతగా కూడా లేదు. ఎందుకో తెలుసా? ఎవ్రీ సండే టూ టైమ్స్ నేను ఇదే అనుభవంలో ఉన్నాను. నేను దేవుని కృపలో ప్రతి ఆదివారం రెండు సార్లు నేను ఈ అనుభవం నాకు ఎరుగుదున్నా, నాకు అందుకే ఏం కొత్తగా అనిపించలే. ఈ ఈ పనికి తగ్గ శోధన, దేనికి తగ్గ శోధన దానికి ఉంటుంది, ఎంత చెట్టుకి అంత గాలి అని. కానీ గుర్తుపెట్టుకో, దైవ చిత్తములో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు నీకు అన్నీ అను అనుకూలంగా ఉండకపోవచ్చు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు విశ్వాసం మీద ఆధారపడతా నువ్వు నడుస్తూ ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, అంతిమ విజయం నీదే. ఓడో ఓడో.